Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో తోటకూర వేపుడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. తోటకూరలో రెండు రకాలు ఉంటాయి కదండి. ఒకటి మామూలు తోటకూర, రెండోది కొయ్య తోటకూర కదా. ఈ రెండిటితోనూ ఏ విధంగా చేసుకున్నా ఈ వేపుడు అనేది చాలా బాగుంటుంది. నేనైతే మామూలు తోటకూరతో చేస్తున్నానండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందని మీరే చెప్తారు. ఇలా తోటకూర వేపుడు చేసుకొని అన్నంలోకైనా నంచుకుని తిన్నా బాగుంటుంది. అలానే పప్పు చారు, రసంలోకి ఇలాంటి వాటికి సైడ్ డిష్గా నంచుకుని తిన్నా బాగుంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, లేట్ చేయకుండా ఈ తోటకూర వేపుడిని ఎలా చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తోటకూర వేపుడు కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసేసుకున్నాక ఒక రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ తాలింపునంతటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఇందులో ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలోకి చీల్చుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా మాడనివ్వకూడదండి, కొంచెం ఎర్రగా వేగితే సరిపోతుంది. మనం ఈ తోటకూర వేపుల్లో ఎండు కారం అనేది అస్సలు వేయమండి. ఇలా ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసేసుకుంటే కారం అనేది సరిపోతుంది. అందుకని పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇలా దగ్గరగా అయ్యి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ మూడు తోటకూర కట్టల్ని తీసుకున్నానండి. ఇలా తోటకూర కట్టల్ని శుభ్రంగా కడిగేసేసుకుని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తోటకూరనంతటిని ఇప్పుడు మనం వేయించుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి తాలింపులోకి వేసేసుకోవాలి. తోటకూర అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది ఎక్కువ పట్టదండి, ఇలా హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తే సరిపోతుంది. ఇలా ఉప్పు వేసేసుకున్నాక ఇప్పుడు కింద నుంచి పైకి ఇలా కలుపుకుంటూ గరిటెతో మనం ఈ ఆకుకూరనంతా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే అడుగునున్న ఉల్లిపాయలు అనేవి మాడిపోతూ ఉంటాయి. ఇలా అడుగు నుంచి పైకి కిందగా అనుకుంటూ ఈ తోటకూర మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఒక అర నిమిషం పాటు ఇలా కలుపుకుంటే మనకి ఆకుకూర అంతా కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆకుకూర అంతా ఉడికేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి తోటకూర వేపుడినంతా ఒకసారి కలుపుకోవాలి. ఆకుకూర అనేది ఉడికితేనే బాగుంటుందండి. అస్సలు ఉడకకుండా ఉంటే పచ్చిగా ఉంటే టేస్ట్ అనేది బాగోదు. ఆకుకూర అంతా ఉడకాలి, అలానే వేగాలి. ఇలా చూడండి, నాకైతే కరెక్ట్గా ఆకంతా ఉడికి చక్కగా వేగింది కదా. ఇలా పొడి పొడిలాడుతూ వేగితే సరిపోతుంది. అంతేనండి, తోటకూర వేపుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా వేడి వేడిగా అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుందండి. పప్పుచారు రసంలోకి ఇలా సైడ్ డిష్గా నంచుకొని తిన్నా బాగుంటుంది. ఇందులో అస్సలు మనం ఎర్రకారం వేయలేదు కదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, చాలా సింపుల్గా చేసుకునే ఈ తోటకూర వేపుడు వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.